ఆ, నా పేరు పూర్ణారావు, I'm from Tadipatri. మా school head master Stalin sir అని ఉండేవాళ్ళు. ఆ sir multi talented, like dance, portraits, paintings, sketches ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డ్రా చేసేవాళ్ళు. సో ఆ సార్ని చూసి మేము కూడా కొంచెం ఇన్స్పైర్ అయ్యి తనలో ఉండే టాలెంట్ ఒకటి కూడా మాలో ఒకటైనా మాలో ఉంటే మాకు సొసైటీలో ఒక ఆ, గుర్తింపు అని వస్తుందని మేము ఆ సార్ దగ్గర నుంచి ఈ ఆర్ట్ వర్క్ అనేది నేర్చుకున్నాం. అండ్ ఆ నేర్చుకున్న ఆర్ట్ వర్క్ అనేది కంటిన్యూగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఇప్పుడు వరకు different type of art works నేర్చుకున్నాం. Like stencil art works, portraits, paintings, sketches and digital art work కూడా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్వి డిఫరెంట్ డిఫరెంట్ ట్రిక్స్ సోషల్ మీడియాలో చూస్తూ ఇంకా ఇంప్రూవ్ చేసుకున్నాం ఈ ఆర్ట్ వర్క్ అనేది. నేను చిన్నప్పటి నుండి డ్రా చేస్తున్నా, ఇయర్స్ నుంచి. లైక్ నేను థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచే ఈ ఆర్ట్ వర్క్స్ అనేటివి డ్రా చేస్తున్నా. ఇంట్లో బాగా సపోర్ట్ చేస్తారు నన్ను. I mean ఏ వస్తువు కావాలన్నా ఇంట్లో బాగా కొని పెడతారు, నేను దాంతో డ్రా చేస్తాను. ఇవన్నీ నేను ఆ, నా ఇంటర్మీడియట్ నుండి ఇవన్నీ డ్రా చేస్తున్నా. సో అంటే ఆ, కొన్నిసార్లు డేకి టూ త్రీ డ్రా చేసేవాళ్ళం, బట్ అవన్నీ మిస్ అయిపోయాయి. కాలేజ్లో ఉన్నప్పుడు నాకంటూ ఒక డిఫరెంట్, నాకంటూ ఒక సపరేట్ స్పేస్ ఉండేది. అక్కడ నేను చాలా పెయింటింగ్స్ సేల్ చేశాను. మా కాలేజ్ నుంచి మా లెక్చరర్స్ నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. సో కాలేజ్లో చాలా పెయింటింగ్స్ సేల్ చేశాను. ఓకే, నా మెయిన్ థీమ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఆ, ఏ వస్తువు కూడా వేస్ట్ కాదు, ప్రతి ఒక్కటి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నేను బ్యాక్ సైడ్ యూజ్ చేసే ప్రతి ఒక్క పెయింటింగ్కి యూజ్ చేసే కార్డ్ అనేది wedding card. So wedding card texture, next మనం యూజ్ చేసే పేపర్ ఏదైతే పెయింటింగ్ యూజ్ చేస్తామో పేపర్ టెక్స్చర్ రెండు సేమ్ ఉంటాయి. So best from waste, waste నుంచి కూడా ఒక బెస్ట్ ఒక బెస్ట్ ఐటమ్ని తీసుకురావచ్చని కాలేజ్లో ఇది స్టార్ట్ చేశారు. సో మా లెక్చరర్స్ కూడా దీన్ని I mean encourage చేసేవాళ్ళు. ఓకే, ఒక మంచి థింగ్ చేస్తున్నాం, ఇలానే బెస్ట్ నుంచి వేస్ట్, I mean best, అదే waste from best, sorry best from waste చేస్తే కన్నా ఏం ఎక్కువ స్కోప్ ఉంటుంది దీనికి. సో ఇది ఇంప్రూవ్ చేసుకో అంటే ఇంకా ఆల్మోస్ట్ అన్ని వేస్ట్ మెటీరియల్స్ నుంచే నేను న్యూ- కొత్త కొత్త ఆర్ట్ వర్క్స్ అనేటివి ప్రిపేర్ చేస్తాను. అండ్ నాకు పెయిడ్ ఆర్ట్ వర్క్స్ చాలా వస్తాయి సార్. లైక్ ఇన్స్టాగ్రామ్ నుంచి, ఫేస్బుక్ నుంచి ఆర్డర్స్ వస్తాయి. నేను అవి డ్రా చేసి వాళ్ళకి కొరియర్ చేస్తాను. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడే నేను స్టేట్ లెవెల్లో పెయింటింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యా, స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యా.